పది ఐదు ఇరవై ఐదవ తేదీ త్రయోదశి శనివారం తెల్లవారుజామున మూడు గంటలకు ఐదు మూడు గంటల నుండి ఐదు గంటలకు గంగా పూజ మరియు బిందె పూజ. పదకొండు ఐదు ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటలకు పరిహారము. ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల తొమ్మిది గంటల వరకు స్వామిని యథాస్థానము చేర్చుట. పది గంటల నుండి పదకొండు పదకొండు గంటల వరకు నూతన వస్త్ర బంధుమిత్రులతో వితరణ. రెండు గంటలకు అలుగు బండారు. ఈ గుడి కంట గోత్రముల వారు అజయ్ వారు, గురుగొండ వారు, చిన్నవారు. విజయవారా? విజయవారు గురుగొండ వారు, చిన్నవారు, కులగురువులు అశ్వత్థనారాయణ స్వామి, శంకరప్ప, శాంతప్ప, గణాచార్యులు, కాటిగాడ కాలువ. ఈ కార్యక్రమాలకు ఇచ్చే స్వాములు శ్రీ అతకల్లపట్నం పెదయ్య స్వామి కనగానపల్లి, శ్రీ ఇటుకల పల్లయ్య స్వామి అగదొడపల్లి, శ్రీ శెట్టిపల్లయ్య స్వామి వల్లూరు, శ్రీ హంపాపురం మనోరప్ప స్వామి హంపాపురం, శ్రీ దామాసి పల్లయ్య స్వామి దామాజిపల్లి, శ్రీ శ్రీ తలమర్లప్ప స్వామి తలమర్ల, శ్రీ పుల్లపల్లయ్య స్వామి నాగసముద్రం, శ్రీ రాజర్లప్ప స్వామి రాచర్ల, శ్రీ రాచర్లప్ప స్వామి లో కే లోచర్ల, శ్రీ పుల్లపల్లయ్య స్వామి చిన్నపల్లి, తాలికేరప్ప ఉచ్చినప్ప అనుపల్లి. చిన్నపల్లి. చిన్నపల్లి.